తెలంగాణలో కోవిడ్ పంతొమ్మిది కేసు బయట పడింది. కూకట్పల్లిలో డాక్టర్కు పాజిటివ్ వచ్చింది. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య శాఖ సూచిస్తుంది. Be careful. యావత్ ప్రపంచాన్ని వైరస్తో వణికించిన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మళ్లీ జడలు విప్పుతోన్న సూచనలు కనిపిస్తున్నాయి. దేశంలో గత నాలుగు రోజులుగా అక్కడక్కడా కరోనా మాట వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణలో కోవిడ్ నైన్టీన్ కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఒక డాక్టర్కు కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్యశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా చైనాలో పుట్టి ప్రపంచమంతటా విస్తరించిన Covid nineteen virus Covid nineteen తెలంగాణలో మొదటిసారిగా రెండువేల ఇరవై మార్చి రెండున తొలి కోవిడ్ నైన్టీన్ వైరస్ కేసు నమోదైంది. దుబాయ్ నుంచి హైదరాబాద్కి వచ్చిన ఓ వ్యక్తికి కోవిడ్ నైన్టీన్ వైరస్ ఉందని వైద్యులు నిర్ధారించారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా కోవిడ్ నైన్టీన్ వైరస్ కేసులు లక్షల్లో నమోదు కావడం, రెండుసార్లు లాక్ డౌన్లతో మొత్తం జనజీవనం స్తంభించిపోయింది. ప్రపంచ వ్యాప్తంగా లక్షలాది మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా కోవిడ్ నైన్టీన్తో కాక వికలమైంది. ఎటు చూసినా శవాల కుప్పలు కనిపించాయి. బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ వాడాలని కేంద్ర ఆరోగ్యశాఖ సూచించింది. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు రెండు వందల అరవై కరోనా పాజిటివ్ కేసులు నమోదైన నేపథ్యంలో కేంద్ర ఆరోగ్యశాఖ అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ వాడాలని, దూరం పాటించాలని ప్రజలకు సూచించింది. ఆసుపత్రుల్లో కోవిడ్ వార్డులు, testing kits, I C U beds, oxygen, వెంటిలేటర్లు సిద్ధం చేయాలని రాష్ట్రాలకు కీలక ఉత్తర్వులు విడుదల చేసింది.